తెలంగాణలో పవర్లో ఉన్న కాంగ్రెస్ పార్టీ ఆపరేషన్ ఆకర్ష్ను ముమ్మరం చేసింది. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను, ఎమ్మెల్సీలను తమ పార్టీలో కలుపుకోవడానికి కావాల్సిన ఏర్పాట్లను ముమ్మరం చేసింది. అందుకుగాను ఆయా జిల్లాలోని ముఖ్య నేతలను బిజీ చేసింది. ఈ క్రమంలో ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో ఉన్న ఇద్దరు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలో ఒకరిని ఇప్పటికే లాగేసుకుంది. ఇక మిగిలిన మరో ఎమ్మెల్యే, మరో ఎమ్మెల్సీని హస్తం పార్టీలో చేర్చుకునేందుకు ఆ పార్టీ పెద్దలు పావులు కదుపుతున్నారు. మరి ఎవరా ఇద్దరు నేతలు?
తెలంగాణలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ చేపట్టిన ఆపరేషన్ ఆకర్ష్తో ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలోని బీఆర్ఎస్ పార్టీ కుదేలవుతోంది. ఉమ్మడి పాలమూరు జిల్లాలో ఉన్న పద్నాలుగు అసెంబ్లీ స్థానాల్లోని ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీకి చెందిన వారే ఉండాలనే విధంగా హస్తం పెద్దలు పావులు కదుపుతున్నారు. అంతేకాదు, ఉమ్మడి జిల్లాలోని నడిగడ్డ ప్రాంతమైన జోగులాంబ గద్వాల జిల్లాలో ఉన్న రెండు అసెంబ్లీ స్థానాల్లో గెలిచిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను కాంగ్రెస్లో కలుపుకునేందుకు హస్తం పెద్దలు చేసిన ప్రయత్నాలు ఫలిస్తున్నాయి. ఇప్పటికే గద్వాల ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి కాంగ్రెస్ కండువా కప్పుకోగా, మిగిలిన అలంపూర్ ఎమ్మెల్యే విజయుడిని కూడా చేర్చుకునేందుకు హస్తం పెద్దలు తీవ్రంగా కృషి చేస్తున్నారు. ఇక ఎమ్మెల్యే విజయుడిని కాంగ్రెస్లో కలుపుకోవాలంటే ముందుగా ఎమ్మెల్సీ చల్లా వెంకట్రామరెడ్డిని చేర్చుకోవాల్సి ఉంటుంది. దీంతో చల్లా వెంకట్రామరెడ్డిని పార్టీలో చేర్చుకుంటే గనక బోనస్గా అలంపూర్ ఎమ్మెల్యే కూడా ఆయన వెంటే కాంగ్రెస్లో చేరుతారని, ఈ క్రమంలోనే చల్లాను చేర్చుకునేందుకు హస్తం పెద్దలు ఆయనతో చర్చలు జరుపుతున్నట్టు తెలుస్తోంది. అలంపూర్ నియోజకవర్గంలోనే ముఖ్యమైన నాయకుడు బీఆర్ఎస్ ఎమ్మెల్సీగా కొనసాగుతున్న చల్లా వెంకట్రామరెడ్డిని ఈ నియోజకవర్గంలో బలమైన నేతగా చెప్తారు. పార్టీ ఏదైనప్పటికీ తాను మద్దతిచ్చే వ్యక్తిని గెలిపించుకునే సత్తా ఉన్న వ్యక్తిగా వెంకట్రామరెడ్డిని పేర్కొంటారు. ఈ విషయం గత రెండు పర్యాయాలు జరిగిన ఎన్నికల ఫలితాలు నిరూపించడం విశేషం. మాజీ ఎమ్మెల్యేలు సంపత్ కుమార్, అబ్రహాంలు వెంకట్రామరెడ్డి మద్దతుతోనే గెలుపొందారు. అక్కడిదాకా ఎందుకు, మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లోనూ ఎలాంటి రాజకీయ అనుభవం లేని ఓ సాధారణ ఉద్యోగి అయిన విజయుడికి తన మద్దతిచ్చి బీఆర్ఎస్ టికెట్ దక్కించుకుని మరీ ఆయన్ని గెలిపించుకున్నారు వెంకట్రామిరెడ్డి. అలంపూర్ నియోజకవర్గంలో బలమైన నాయకుడిగా గుర్తింపు పొందిన చల్లా వెంకట్రామిరెడ్డిని అధికారంలో ఉన్న ఏ పార్టీ అయినా తమ పార్టీలో చేర్చుకునేందుకు ముందుకొస్తాయి. ఈ క్రమంలోనే నాటి ముఖ్యమంత్రి కేసీఆర్ కాంగ్రెస్లో ఉన్న వెంకట్రామిరెడ్డిని బీఆర్ఎస్లో చేర్చుకుని ఎమ్మెల్సీని చేశారు. ఇప్పుడు అధికారంలో ఉన్న కాంగ్రెస్ నేతలు కూడా చల్లాను మళ్లీ తమ పార్టీలో చేర్చుకునేందుకు పూర్తి స్థాయిలో కసరత్తులు చేస్తున్నట్టు తెలుస్తోంది. చల్లాను కాంగ్రెస్లో చేర్చుకుంటే ఆయనతో పాటు ఎమ్మెల్యే విజయుడు కూడా కాంగ్రెస్లో చేరటం ఖాయం. కాబట్టి ముందుగా ఎమ్మెల్సీ వెంకట్రామరెడ్డిని బుట్టలో పడేసే పనిలో ఉన్నారట ఉమ్మడి జిల్లాకు చెందిన హస్తం పెద్దలు. అయితే హస్తం పెద్దలు ఎమ్మెల్సీ చల్లా వెంకట్రామిరెడ్డిని, ఎమ్మెల్యే విజయుడిని పార్టీలో చేర్చుకునేందుకు ఉత్సాహం చూపుతున్న అలంపూర్ నియోజకవర్గానికి చెందిన ఓ మాజీ ఎమ్మెల్యే మాత్రం వారిని పార్టీలో కలుపుకోరాదు అని గట్టిగానే వ్యతిరేకిస్తున్నారట.
ఆయనే మాజీ ఎమ్మెల్యే, ప్రస్తుత ఏఐసీసీ కార్యదర్శి సంపత్ కుమార్. సంపత్ వీరిని వ్యతిరేకించేందుకు కారణం లేకపోలేదు. తాను అలంపూర్లో ఓడిపోవడానికి, తాను మంత్రి అయ్యేందుకు ఉన్న అవకాశాలను దూరం చేసి తన ఓటమికి కారణమైన చల్లా వెంకట్రామిరెడ్డిని పార్టీలో చేర్చుకోరాదు అని పట్టుబడుతున్నారట సంపత్ కుమార్. చల్లాను కాంగ్రెస్లోకి తీసుకురావటానికి ఎంపీ మల్లు రవితో పాటు కాంగ్రెస్ ముఖ్య నాయకులు చొరవ చూపుతున్న సంపత్ కుమార్ వ్యతిరేకిస్తున్న కారణంగా ఈ ఇద్దరు బీఆర్ఎస్ నేతలు కాంగ్రెస్లో చేరటం ఆలస్యమవుతోందన్న టాక్ నియోజకవర్గంలో జోరుగా వినిపిస్తోంది. ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డితో వెంకట్రామిరెడ్డి నియోజకవర్గ అభివృద్ధి విషయమై భేటీ అయ్యారు. సీఎంను కలిసి నియోజకవర్గంలోని సాగునీటి ప్రాజెక్టులు, దేవాలయ అభివృద్ధి, అంతర్రాష్ట్ర రహదారి విస్తరణపై వినతిపత్రం ఇచ్చారు. దీంతో ఆయన త్వరలోనే కాంగ్రెస్లో చేరుతారనే ప్రచారం జోరుగా సాగింది. ఇప్పటికే గద్వాల ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి తాను నియోజకవర్గ అభివృద్ధి కోసం అధికార కాంగ్రెస్లో చేరానని చెప్పుకున్నారు. ఇప్పుడు చల్లా కూడా నియోజకవర్గ అభివృద్ధి కోసమే సీఎంను కలవడంతో ఆయన కూడా అభివృద్ధి పేరిట కాంగ్రెస్లో చేరుతారా అన్న చర్చ గద్వాల జిల్లాలో జోరుగా సాగుతోంది. అయితే చల్లా బీఆర్ఎస్లో చేరిన సమయంలో ఎస్సీ రిజర్వ్డ్ స్థానమైన అలంపూర్ అసెంబ్లీ నియోజకవర్గానికి చాలా పోటీ ఉండేది. ఓవైపు మాజీ ఎమ్మెల్యే అబ్రహాం, మరోవైపు మాజీ ఎంపీ మందా జగన్నాథం కుమారుడు మందా శ్రీనాథ్లు టికెట్ కోసం తీవ్రంగా ప్రయత్నించారు. కానీ గులాబీ బాస్ మాత్రం చల్లా మద్దతిచ్చిన సాధారణ వ్యక్తి విజయుడికే టికెట్ ఇవ్వటం విశేషం. ఇంత నమ్మకంతో టికెట్ కేటాయించినందుకు కేసీఆర్కు గిఫ్ట్గా విజయుడిని గెలిపించుకున్నారు వెంకట్రామిరెడ్డి. ఈ క్రమంలో చల్లా వెంకట్రామిరెడ్డి బీఆర్ఎస్ను వీడుతారా అన్న చర్చ కూడా నడుస్తోంది. అయితే చల్లా వెంకట్రామిరెడ్డిది మొదటి నుంచి కాంగ్రెస్ పార్టీనే కావడంతో ఆయన అనుచర వర్గం కూడా కాంగ్రెస్లోకి వెళ్లి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకుందామని సూచిస్తున్నట్టు తెలుస్తోంది. దీంతో ఆయన ఎమ్మెల్యే విజయుడితో కలిసి కాంగ్రెస్లో చేరటం దాదాపుగా ఖాయమైందన్న ప్రచారం కూడా సాగుతోంది. అయితే ఇప్పుడు ఆషాఢం కావటంతో శ్రావణ మాసంలో పార్టీ మారే అవకాశాలు ఉన్నట్లు చల్లా అనుచర వర్గ నాయకులు చెప్పుకుంటున్నారు. ఈ క్రమంలో కాంగ్రెస్లోకి ఎమ్మెల్సీ చల్లా, ఎమ్మెల్యే విజయుడు వెళ్లి ఉమ్మడి జిల్లాలో బీఆర్ఎస్ను ఖాళీ చేస్తారా? వేచి చూడాల్సిందే.